అందరికీ నమస్కారం అండి. అతి తక్కువ కాస్ట్లో సేల్కి ఉన్నటువంటి బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ ఈరోజు మీకు నేను చూపిస్తున్నానండి. ఇది కేవలం ఇరవై తొమ్మిది లక్షల రూపాయలకి ఒక టూ బిహెచ్కే ఫ్లాట్ అయితే సేల్కి ఉంది. లొకేషన్ వచ్చి పోరంకి అండి. పోరంకి లొకేషన్లో ఈ టూ బిహెచ్కే ఫ్లాట్ అయితే సేల్కి ఉంది. మొత్తం అన్ని డీటెయిల్స్ చెప్తాను. ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో మొత్తం చూసిన తర్వాత మాత్రమే పైన ఉన్నటువంటి మా నెంబర్కి అయితే ఫోన్ చేయండి. మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. ఇది బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ అండి, టూ బిహెచ్కే ఫ్లాట్. లొకేషన్ వచ్చి పోరంకి హండ్రెడ్ ఫీట్కి ఒక జస్ట్ ఒక హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్ మాత్రమే ఉంటుంది. సెకండ్ ఫ్లోర్లో ఈ ఫ్లాట్ అయితే అందుబాటులో ఉందండి. ఇది మొత్తం కలిపి ఒక ఎయిట్ ఎయిట్ ఫిఫ్టీ వరకు అయితే ప్లింటు మొత్తం కలిపి అన్నీ ఉంటుంది. సెకండ్ ఫ్లోర్ అండి. ఇది ఇండివిజువల్ షేర్ అయితే కనుక ముప్పై నాలుగు గజాలు అయితే రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి. కేవలం ఇరవై తొమ్మిది లక్షల రూపాయలకే ఈ టూ బిహెచ్కే ఫ్లాట్ అయితే సేల్కుంది. ప్లింట్ ఏరియా వచ్చి సెవెన్ ఫిఫ్టీ ఉంటుందండి, ఏడు వందల యాభై ప్లింట్ ఏరియా ఉంది. కామన్ ఏరియా హండ్రెడ్ ఉంటుంది. బైక్ పార్కింగ్ వచ్చి సెవెంటీ ఎస్ఎఫ్టీ అయితే ఇచ్చారు. మొత్తం మీద ముప్పై నాలుగు గజాలు రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారు. సెకండ్ ఫ్లోర్లో పోరంకి లొకేషన్లో ఈ బ్యాంక్ ఆక్షన్లో ఈ టూ బిహెచ్కే ఫ్లాట్ అయితే వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది, పడమర ఫేసింగ్లో అందుబాటులో ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన నెంబర్ అయితే ఇస్తున్నాము, ఆ నెంబర్కి అయితే ఫోన్ చేసి చూడండి. కేవలం ఇరవై తొమ్మిది లక్షల రూపాయలకే ఈ బ్యాంకు ఆక్షన్లో ఈ ప్రాపర్టీ అయితే దొరుకుతుంది. ఇంటి ముందు కూడా పెద్ద రోడ్డు అయింది, మీరు చూస్తున్నారు. ఫ్లోర్కి రెండు వైపులా కూడా ఎదురు బెదురు ఫ్లాట్స్ అయితే ఉన్నాయండి. ఇది కనిపించేది ఈ flat two B H K flat, west facing అండి. పోరంకి లొకేషన్లో టూ బిహెచ్కే ఫ్లాటు ఆక్షన్లో అయితే అందుబాటులో ఉంది. ఇంత మెట్లు స్టెప్స్ చూస్తున్నారు, లిఫ్ట్ ఉంది. పోరంకి అండి, Poranki main road hundred feet రోడ్డుకి జస్ట్ ఒక హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లోనే.